నమస్కారం. ఈరోజు సుమతీ శతకం నుంచి కొన్ని పద్యాలు చెప్పుకుందాం. మొదటి పద్యము: బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేళ, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. సుమతీ శతకం పద్య పద్యాలు రాసింది బద్దెన గారండి. సరే, ఈ పద్యానికి ఇప్పుడు మనము భావం చెప్పుకుందాము. భావము: మంచి బుద్ధి కలవాడా, తనకు శక్తి ఉంది కనుక తనను ఎవ్వరూ ఏమి చేయలేరనుకునేవారు కొందరు ఉంటారు. వారు ఇతరులందరినీ తీసి పారేసినట్లు మాట్లాడుతారు. అందువల్ల వారికి మంచి కలుగదు. ఎంతో బలం ఉన్న పాము అన్నిటికంటే చిన్న ప్రాణులైన చీమలకు దొరికిపోయి ప్రాణాలు పోగొట్టుకుంటుంది కదా, అలాగే వారి పరిస్థితి కూడా మారవచ్చు అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. తర్వాత ఇప్పుడు మనము రెండవ పద్యం చూద్దాము. సుమతీ శతకం నుంచి రెండవ పద్యం. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికెల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. ఇది ఇది కూడా చెప్పాను కదా, సుమతి ఈ మకుటం సుమతి వచ్చిన పద్యాలని బద్దెన రాసిన పద్యాలండి. ఈ పద్యం యొక్క భావం ఇప్పుడు మనం తెలుసుకుందాము. భావం: మంచి బుద్ధి కలవాడా, ఎవరు ఏమి చెప్పినా దానిని శ్రద్ధగా వినాలి. అయితే విన్న వెంటనే తొందరపడి ఒక నిశ్చయానికి రాకూడదు. బాగా ఆలోచించి తెలుసుకొని ఆ చెప్పిన విషయం అసత్యమో సత్యమో అని ఎవరు తెలుసుకుంటారో వారు నీతి తెలిసిన వారు అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. సరే, ఇప్పుడు మళ్ళీ మూడవ పద్యం చెప్పుకుందాం. సుమతీ శతకం నుంచి మూడవ పద్యము. సిరిదా వచ్చిన వచ్చును సరసంబుగ నారికేల సలిలము భంగిన్, సిరిదా పోయిన పోవును కరిమింగిన వెలగపండు కరణిని సుమతి. సుమతి శతకం పద్యాలన్నీ ఎవరు రాశారని చెప్పాను? బద్దెన గారు రాశారు. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం మనం చెప్పుకుందాం. భావము: ఎవరికైనా సరే సంపదలు ఏ విధంగా వస్తాయో ఎవరికీ తెలియదు. ఎలాగంటే కొబ్బరికాయలోకి తీయటి నీళ్లు ఎక్కడి నుండి ప్రవేశిస్తాయో ఎప్పటికీ ఎవరికీ తెలియదు కదా. అలాగే ధనం అదే విధంగా వస్తుంది. అలాగే వెలగపండులో ఉన్న గుజ్జు మాయమైపోయి కాయ మాత్రం చక్కగా ఉంటుంది. బయట నుండి చూస్తే అది గుజ్జు నిండిన కాయలాగే ఉంటుంది, ఎక్కడ రంధ్రం కానీ పుచ్చు కానీ ఉండదు. అయితే అందులోకి కర్రీ అనే ఒక రకమైన పురుగు చేరి లోపలి గుజ్జు తినేసి వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతారు. కర్రీ అనే ఒక రకమైన వ్యాధి వచ్చినప్పుడు లోపలి గుజ్జు పోతుందని మరికొందరు చెప్తారు. ఏది ఏమైనా వెలగపండులో ఉన్న గుజ్జు మాత్రం పూర్తిగా ఖాళీ అయిపోతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి దగ్గర నుంచి ధనం కూడా మాయమైపోతుందని ఈ పద్యం యొక్క భావం. తర్వాత.
నాలుగవ పద్యము. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడవంగ వలయు గదరా సుమతి. సుమతీ శతకం పద్యాలన్నీ ఎవరు రాశారు? బద్దెన గారు రాశారు. మకుటం ఏంటి? సుమతి. భావము: ఓ బుద్ధిమంతుడా, కష్టాలలో ఉన్నప్పుడు సహాయపడని బంధువులను తొందరగా దూరం చేసుకోవాలి. అలాగే ఆపదలు కలిగినప్పుడు మొక్కుకున్నప్పటికీ దేవతలు కరుణించకపోతే ఆ దేవతను పూజించడం వెంటనే మానేయాలి. అలాగే యుద్ధాలలో ఉపయోగించడం కోసమని రాజుల వంటి వారు గుర్రాలను పెంచుకుంటారు. యుద్ధ రంగంలో శత్రువు మీదకు దాడికి వెళ్ళడం కోసం ఆ గుర్రాన్ని ఎక్కినప్పుడు అది పరిగెత్తకపోతే దానిని కూడా వెంటనే వదిలేయాలి అని చెప్పి ఈ పద్యం యొక్క భావం అన్నమాట. తర్వాత మనము తరువాతి పద్యము. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెలతెగక పారు నేరును ద్విజుడున్ చొప్పడిన యూర నుండుము జొప్పడకున్నట్టి యూరు సోరకుము సుమతి. సుమతి అని మకుటం వచ్చిన పద్యాలన్నీ ఎవరు రాశారని చెప్పాను పిల్లలు? బద్దెన గారు రాశారు. సరే, ఇప్పుడు మనము ఈ పద్యం యొక్క భావం ఏంటో చూద్దాం. భావము: ఒక గ్రామంలో మనుషులు నివసించాలనుకుంటే కొన్ని అంశాలు తప్పనిసరి. మొదటిది, అవసరానికి ఆదుకొని అప్పుగా డబ్బు ఇచ్చేవాడు ఉండాలి. కష్టాలు అనుకోకుండా వస్తాయి. ఆ సమయంలో డబ్బు అవసరం ఏర్పడుతుంది. వెంటనే ఆదుకొని అప్పిచ్చేవాడు ఉండాలి. ఇక రెండవది వైద్యుడు. మనకేమన్నా వైద్య సహాయం కావాలి అని అనుకున్నప్పుడు వెంటనే ఆదుకోవడానికి ఒక వైద్యుడు కూడా ఉండాలి అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. మొత్తము సుమతి శతకంలోని పద్యాలు ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. నమస్కారం అండి. మళ్ళీ మనం వేరే కొన్ని పద్యాలతో మళ్ళీ కలుద్దాం.